ఏపీ ఎన్నికల్లో అసలు లెక్క మొదలైంది. ఇప్పటి వరకు జరిగిన ప్రచారం జరిగింది. అసలైన పోల్ మేనేజ్మెంట్ మొదలైంది. చివరి ముప్పై ఆరు గంటలే కీలకంగా మారింది. వైసీపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎంపిక చేసిన నియోజకవర్గాలపై స్పెషల్ ఫోకస్ చేసింది. అటు టీడీపీ కూటమి ఈసారి గెలుపు ప్రతిష్టాత్మకంగా భావిస్తుంది. ఇటు నగదు రవాణాపై నిఘా పెరిగింది. ఈ సాయంత్రం ప్రచారం ముగిసిన తర్వాత చోటు చేసుకున్న పరిణామాలే హోరాహోరీ నియోజకవర్గాల్లో ఫలితం మార్చే అవకాశం ఉంది. ఏపీలో ప్రతి నియోజకవర్గంలో గెలుపు కోసం పార్టీలు శ్రమిస్తున్నాయి. మేనిఫెస్టోలు, ప్రచారం హోరాహోరీగా చేశారు. ఈ సాయంత్రం ప్రచారం తర్వాత అభ్యర్థులకు మద్దతుగా నియోజకవర్గాల్లో ప్రచారం చేసిన వారంతా వెళ్లిపోవాలి. స్థానిక నేతల పాత్ర కీలకంగా మారుతుంది. ఈ సాయంత్రం ఆరు గంటల నుంచి పదమూడవ తేదీ ఉదయం పోలింగ్ ప్రారంభమై పూర్తయ్యే వరకు గెలుపులో కీలకంగా మారనుంది. దీంతో పోల్ మేనేజ్మెంట్ పైన పార్టీల అధినేతలు, అభ్యర్థులు కేడర్ను అప్రమత్తం చేశాయి. ఓటర్లను ఆకట్టుకునేందుకు వ్యూహ ప్రతివ్యూహాలతో అభ్యర్థులు కార్యాచరణ వేగవంతం చేశారు. కొన్ని నియోజకవర్గాల్లో పంపకాల విషయంలో రాజకీయాలకు అతీతంగా అభ్యర్థులు ఒకటవుతున్నారు. ఒకే అంకె అనుకుని ముందుకు వెళ్తున్నారు. టీడీపీ నాయకత్వం వైసీపీ బలంగా ఉన్న నియోజకవర్గాలపైన ప్రతి నిమిషం పరిస్థితులపైన ఆరా తీస్తుంది. ప్రత్యర్థి వ్యూహాలకు ధీటుగా మార్గదర్శకం చేస్తుంది. దీనికోసం ప్రత్యేకంగా పార్టీ కేంద్ర కార్యాలయంలో సీనియర్ల టీం పనిచేస్తుంది. అటు వైసీపీలోనూ ముఖ్య నేతలు గ్రూపులుగా జిల్లాలను పర్యవేక్షిస్తున్నారు. అభ్యర్థులకు కావలసిన అన్ని సహాయ సహకారాల కోసం అందుబాటులో ఉంటున్నారు. కూటమి ముఖ్య నేతలు పోటీ చేస్తున్న నియోజకవర్గాల్లో వైసీపీ స్పెషల్ టీంలు గురిపెట్టాయి. చివరి నిమిషం రాజకీయం మొదలుపెట్టాయి. Pawan Kalyan పోటీ చేస్తున్న Pithapuram లో ఈ సాయంత్రం నుంచి ఆపరేషన్ ప్రారంభం కానుంది. పవన్ కోసం తరలివచ్చిన వెండితెర, బుల్లితెర నటులు Pithapuram సాయంత్రానికి ఖాళీ చేయాల్సి ఉంటుంది. స్థానిక నేతలు, వైసీపీ కేడర్ పోల్ మేనేజ్మెంట్ ఈ నియోజకవర్గంలో కీలకం కానుంది. అదేవిధంగా మంగళగిరిలోనూ వైసీపీ ఆపరేషన్ ప్రారంభించింది. టీడీపీ నాయకత్వం తమకు అనుకూలంగా ఉన్న ప్రాంతాల్లో ఓట్లు జారకుండా జాగ్రత్తలు తీసుకుంటుంది. వైసీపీ గట్టి పోటీ ఇస్తున్న నియోజకవర్గాల్లో సీనియర్లు పరిణామాలను పర్యవేక్షిస్తున్నారు. మొత్తం ఈ సాయంత్రం నుంచి మొదలయ్యే ముప్పై ఆరు గంటల ఆపరేషన్ ఏపీ ఎన్నికల ఫలితాల్లో కీలకంగా మారనుంది.